Hello, welcome to Asha's Kitchen. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ గోబీ మంచూరియా. స్ట్రీట్ ఫుడ్ ఇష్టపడే వాళ్ళ కోసం గోబీ మంచూరియా చేసి చూపిస్తున్నాను, చూద్దాం. గోబీ మంచూరియాకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: కాలీఫ్లవర్ని ముందు ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. కార్న్ఫ్లోర్, మైదా, పచ్చిమిర్చి కొంచెం, వెల్లుల్లి ఇలా చిన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. పచ్చిమిర్చిని కూడా కట్ చేసి పెట్టుకోవాలి. ఆనియన్ని కట్ చేసి పెట్టుకోవాలి. క్యాప్సికమ్, కొద్దిగా అల్లం, కొద్దిగా green chilli sauce, red chilli sauce, tomato sauce, కొంచెం సోయా సాస్, సాల్ట్, కొద్దిగా కారం, కొంచెం పెప్పర్ పౌడర్. ఇవి టోటల్ ఇంగ్రీడియంట్స్. మళ్ళీ ఒకసారి చూడండి అన్నీ. ముందు ఈ గోబీ ఉంది కదా, కాలీఫ్లవర్ని, వీటిని ముందు ఇలా వాటర్లో సాల్ట్ వేసుకొని క్లీన్ చేసుకుందాం. నార్మల్ వాటర్లోనే ఫస్ట్ సాల్ట్ వేసుకొని క్లీన్ చేసేసుకుందాం. ఇలా సాల్ట్ వాటర్లో వేసుకోవడం వల్ల దీని మీద ఉండే డస్ట్, తర్వాత చిన్న చిన్న పురుగులు కాలీఫ్లవర్లు ఉంటాయి కదా చిన్న చిన్నవి, అవి కూడా వెళ్ళిపోతాయి. నీట్గా ఇట్లా క్లీన్గా కడిగేసుకొని వేరే బౌల్లో తీసుకుందాం. సాల్ట్ వాటర్లో ఇలా క్లీన్ చేసుకున్నాం కదా, ఇది వీటిని మళ్ళీ హాట్ వాటర్లో వేయక్కర్లేదు. ఎందుకంటే సాల్ట్ వాటర్లో ఒక 10 మినిట్స్ వరకు మనం అలాగే ఉంచి తీసుకుంటే సరిపోతుంది. హాట్ వాటర్లో వేయడం వల్ల చాలా మెత్తగా అయిపోతాయి. మెత్తబడకూడదు కదా, క్రిస్పీగా ఉండాలి. అందుకని ఇలా ఒక బౌల్ తీసుకొని ఇందులోకి మైదా, కార్న్ఫ్లోర్, ఈ కార్న్ఫ్లోర్ కొద్దిగా పక్కకు తీసి పెట్టుకుంటున్నా, తర్వాత యూజ్ చేసుకుంటా. కొద్దిగా వాటర్, ఎక్కువ లేదు, కొద్దిగా వాటర్, కొద్దిగా సాల్ట్, కొద్దిగా కారం, ఇలా కలుపుకొని మైదా, కార్న్ఫ్లోర్, కారం, కొద్దిగా సాల్ట్. ఇప్పుడు వీటిని సాల్ట్లో కడిగి పెట్టుకున్నాం కదా, వీటిని ఇందులోకి వేసేసుకుందాం. వీటిని బాయిల్ చేయలేదండి నేను, మరీ మెత్తబడిపోతాయి బాయిల్ చేస్తే. మొత్తం అన్నిటికీ అప్లై అవ్వాలి. ఇలా బాగా అప్లై చేసుకున్నాక డీప్ ఫ్రై ఇలా కడాయి పెట్టుకొని ఆయిల్ వేడయ్యాక డీప్ ఫ్రై చేసుకుందాం. ఇలాగా కలుపుకోవడానికి ఫ్రీగా ఉండే ఒక పెద్ద సైజు కడాయి పెట్టుకోవాలి. ఇందులో కొద్దిగా ఆయిల్, వెల్లుల్లి చిన్నగా కట్ చేసి పెట్టుకున్నాం కదా, వెల్లుల్లి, అల్లం, ఆనియన్స్, పచ్చిమిర్చి, capsicum, red chilli, red chilli sauce, green chilli sauce, tomato sauce, ఇది సోయా సాస్, కొద్దిగా కారం, పెప్పర్ పౌడర్, కొద్దిగా సాల్ట్. మన దగ్గర ఉన్న ఇంగ్రీడియంట్స్ మొత్తం వేసేసుకున్నాము. ఇప్పుడు ఒక 2 మినిట్స్ తర్వాత ఒక గ్లాస్ వాటర్ వేసుకుంటున్నా. చిన్నగా తరిగి పెట్టుకున్న కరివేపాకు, కొత్తిమీర వేసేద్దాం. కొద్దిగా కార్న్ఫ్లోర్ తీసుకొని కొన్ని వాటర్ వేసుకొని ఇలా బాగా కలుపుకొని దీంట్లో మిక్స్ చేసేసుకోవాలి. ఇలా చేయడం వల్ల థిక్గా వస్తుందన్నమాట. ఇది కార్న్ఫ్లోర్ కలిపి ఇందులో వేసేస్తున్నా. ఇదిగోండి, కార్న్ఫ్లోర్ వాటర్ వేయడం వల్ల ఇలా థిక్గా వస్తుందన్నమాట. ఇప్పుడు ఇందులోకి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఫుడ్ కలర్ వేసుకుంటే మనకు రెస్టారెంట్ స్టైల్లో రెడ్గా కనిపిస్తుంది. అవసరం లేదనుకుంటే మనం డైరెక్ట్ కార్న్ఫ్లోర్ వేసుకోవచ్చు. మనం ఇలా థిక్గా వస్తుంది కదా కార్న్ఫ్లోర్ వాటర్ వేసాక. ఇప్పుడు నేను ఫుడ్ కలర్ వేస్తున్నాను కొద్దిగా, మనకు రెస్టారెంట్ స్టైల్లో చూపించాలనే ఉద్దేశంతో ఫుడ్ కలర్ వాడుతున్నాను నేను. యాజ్ it ఈజ్గా మనకు అలాగే వస్తుంది అన్నమాట కలరు. ఇప్పుడు ఈ కార్న్ఫ్లోర్ వేసేసుకున్నాం. ఇలా బాగా కలిపేసుకోవాలి. అయిపోయిందండి, గోబీ మంచూరియా రెడీ అయిపోయింది. తీసేసుకున్నాం వేరే బౌల్లో.
గార్నిషింగ్ కోసం స్ప్రింగ్ ఆనియన్స్ వేస్తున్నాం. కొద్దిగా పైన కొత్తిమీర వేసుకోండి ఇలాగా. Restaurant style gobi manchurian ready అయిపోయిందండి. ఈ విధంగా చేసుకుంటే యాజ్ it ఈజ్గా మనకు రెస్టారెంట్ స్టైల్ వచ్చేస్తుంది. చాలా టేస్టీగా నేను చెప్పిన టిప్స్తో ఇలాగే తయారు చేయండి. చూసారు కదండి veg Manchuria recipe. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.